Karimnagar జిల్లాలో భర్తని అతి కిరాతకంగా హత్య చేసింది. అయితే ఏదైతే తను వేరే వాళ్ళతో రిలేషన్ పెట్టుకోవడంతో తన భర్తను అతి కిరాతకంగా చంపేసింది. ఈ నెల 17వ తారీఖున భర్తను చంపేసి తన సహజ మరణం అంటూ కూడా ఆ కుటుంబ సభ్యులందరినీ నమ్మించాలని చూసింది. గతంలో 2015లో సురేష్ మౌనిక వివాహం చేసుకున్న తర్వాత వాళ్ళిద్దరికి ఇద్దరు పిల్లలు కూడా కలిగి ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలో తను ఎవరైతే వేరే వాళ్ళతో సంబంధం పెట్టుకోవడంతోనే ఆ ఫిజికల్ రిలేషన్షిప్ పెట్టుకోవడం వల్లనే తన భర్తను అతి కిరాతకంగా చంపేయడం జరిగింది. ఈ ఘటన ఏదైతే 17వ తారీఖున జరగ్గా తన కుటుంబ సభ్యులందరినీ కూడా నమ్మించాలని చూసింది. కానీ తర్వాత పోలీసులు కేసు నమోదు చేసి విచారణ జరపగా తానే హత్య చేసినట్టే ఒప్పుకోవడం జరిగింది. ఈ నెల 15వ తారీఖున తన ఇంట్లో తన భర్తకు దానికన్నా ముందు నుంచే కూడా తనకు కొన్ని టాబ్లెట్స్ను కూరలో కావచ్చు, అటు తినే ఆహారంలో కలిపి ఇవ్వడంతో ఆ స్మెల్ రావడంతో సురేష్ తినకపోవడంతో తర్వాత మళ్ళీ తనకు వంట చేసి తనలో ఏదైతే వంట చేసిందో దాంట్లో బీపీ మాత్రలు కలిపి ఇవ్వడంతో తను మత్తులోకి వెళ్ళిన సమయంలో మెడకు చీర ఏదైతే ఉందో చీరంతో బిగించి మెడకు ఉరివేయడం జరిగింది. అయితే అప్పుడు చనిపోయినటువంటి సురేష్ను తను ఎలాగైనా సహజ మరణంగా చిత్రీకరించాలని ఏదైతే మౌనిక అనుకోవడంతో తన కుటుంబ సభ్యులు కావచ్చు, అటు అత్త మామకు కాల్ చేసేసి తను ఎవరైతే వాళ్ళు ఉన్న ఇంట్లో ఉన్న సమయంలో తన భర్త చనిపోయారంటూ గుండెపోటుతో కూడా చనిపోయారంటూ కూడా నమ్మించడం జరిగింది. అయితే అప్పటికే కుటుంబ సభ్యులకి అనుమానం రావడంతో పోలీసులు కూడా కేసు నమోదు చేసి అయితే విచారించడం జరిగింది. అయితే విచారణలో చాలాన్ని విషయాలు అయితే వెలుగులోకి వచ్చాయి. తను ఏదైతే 2015లో సురేష్ను పెళ్లి చేసుకున్న తర్వాత 10 సంవత్సరాలు కలిసిన తర్వాత కొన్ని రోజులకు ముందే తను ఏదైతే వ్యభిచార దానికి సంబంధించిన వాటిలో జాయిన్ అయినట్టుగాను దాంట్లో కొంతమంది రాజు అటు కావచ్చు అజయ్ అనే ఇద్దరు వ్యక్తులను కలవడంతో వాళ్ళతో ఫిజికల్ రిలేషన్ పెట్టుకోవడంతోనే ఈ ఘటన అయితే జరిగిందని అయితే చాలా మంది అంటున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా మనం ఇలాంటి ఘటనలు తరచూ రోజు చూస్తూనే ఉంటాం. కానీ ఇలాగా ఎవరైతే ఈ మధ్యలో భర్తల్ని అధికంగా చంపడం మనమైతే వార్తల్లో చూస్తూ ఉన్నాము. అండ్ ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఇప్పటి వరకు ఆ భర్తని 10 సంవత్సరాలు కాపురం చేసిన తర్వాత వేరే వాళ్ళతో సంబంధం పెట్టుకొని అతి కిరాతకంగా భర్తను చంపిన సంఘటనలు మళ్ళీ మళ్ళీ జరుగుతూనే ఉన్నాయి. అయితే దీనికి సంబంధించి ఇప్పటి వరకు కూడా వీళ్ళిద్దరికి ఇద్దరు సంతానం ఉన్నారు. అది కూడా పట్టించుకోకుండా మౌనిక అనే ఎవరైతే ఈ మహిళ ఉందో భర్తను అతి కిరాతకంగా చంపి వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా తను సహజంగా హార్ట్ అటాక్ వచ్చి చనిపోయినట్టు కూడా చిత్రీకరించాలనుకుంది. ఈ ఘటనలు మళ్ళీ మళ్ళీ జరుగుతున్నాయి. అక్రమ సంబంధాలు అనేవి చాలా అంటే ఒకరిని చూసి ఒకరు తయారవడం అనేది ఆ నేపథ్యాలు అనేవి జరుగుతున్నాయా? ఇంకా వేరే విధంగా కూడా సొసైటీ అనేది ఇలా చేస్తుందా? మహిళలు కొన్ని రోజులుగా మహిళలు ఎవరైతే భర్త భార్యను చంపడము, భార్య భర్తని చంపడం, ఈ ఘటనలు అయితే రోజు రోజుకి పెరుగుతూ వస్తున్నాయి. అయితే ఈ నేపథ్యంలో మనం ఇక్కడ చూసినటువంటి ఘటన ఏదైతే ఉందో, భర్తను వేరే వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకొని ఇలా ఇంత కిరాతకంగా చంపడం, అన్నిసార్లు ఒకసారేమో వేరే ట్యాబ్లెట్లు వేసి తినే ఆహారంలో ట్యాబ్లెట్లు వేసి చంపాలనుకోవడము, రెండోసారి బీపీ ట్యాబ్లెట్లు కూరలో కలిపేసి అటు ఆ భర్తకు తినిపించడం వల్ల తను మత్తులోకి వెళ్ళిన తర్వాత చీరతో కిటికీకి బిగించేసి చంపేయడం అనేది మనం చూస్తున్నాము. అసలు ఇక్కడ భార్యాభర్తల బంధాలు కావచ్చు, అటు పిల్లలు ఉన్నారనే ఆలోచన లేకుండా అటు ఒకరినొకరు పైన పగలు పెంచుకొని అక్రమ సంబంధాలు పెట్టుకొని అయితే చంపడం అయితే మనం చూస్తున్నాం. కెమెరామ్యాన్ అనిల్తో Nagavani, TV Hyderabad.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.